Hi friends, this is Venkata Rao. మొక్కజొన్న పొత్తులండి మా మరిది గారు తెచ్చారు, మా సిస్టర్ ఇచ్చారనమాట. ఇంట్లో ఉంటే తినడానికి ఎవరికైనా ఇది ఎక్కువ అండి బరువు. అదే బయట దొరికేవైతే కొనుక్కు తింటారు. మరీ కాల్చినవి ఇరవై రూపాయలు బయట. ఏ ఆరు ఏడు తెచ్చి పాపం ఇస్తారు, వాళ్ళ పిల్లాడు ఉన్నాడు కదా తింటారని. అది కాల్చుకోవడం కూడా అలాగే చాలా బద్ధకం బద్ధకం. మరి అది ఏంటో నాకు అర్థం అవ్వదు. పిల్లలైనా భర్త అయినా ఇంట్లో వాళ్ళ పని వాళ్ళైతే చేయరు. ఇదిగోండి నేను కాల్చి ఉప్పు కారం నిమ్మకాయ కలిపి రుద్దిస్తే అప్పుడు ఆహా ఓహా అని తింటారు. మా వారైతే ఆ విధంగా కూడా తినరు. బయట కాల్చి అమ్ముతారు కదండి ఇరవై రూపాయలకి, అవే తింటారు తీసుకొని. మరి ఏంటో ఏమంటే నిప్పుల మీద కాల్చారు కదా అని అంటారు. అవి రాళ్ళలా ఉంటాయి. ఇవి చక్కగా తినటానికి కూడా సులువుగా మీడియంగా ఉన్నాయి. ఆ మొక్కజొన్న పొత్తు బాగుంటుంది. నేను కూడా టేస్ట్ చేశాను. అయితే ఇదండి మా పరిస్థితి. బాయ్.